Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
వస్తాను. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీలకి, ఇరవై ఐదు పార్లమెంట్లకి. ఓకే, రిజెక్ట్ చేసిన వాళ్ళ సంగతి ఆల్రెడీ మన దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు ఉపసంహరణ తర్వాత అందుతోన్న డేటా ఏంటి,
అంటే ఇప్పుడే ఉపసంహరణ గడువు ముగిసింది కాబట్టి ఇంకా జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎంతమంది ఉపసంహరించుకున్నారు అనే దానికి సంబంధించి అయితే పూర్తి సమాచారం ఎన్నికల కమిషన్ అధికారులు కూడా తీసుకుంటున్నారు. అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఒకటి రెబల్ అభ్యర్థులకు సంబంధించి నూజివీడు నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున రెబల్ అభ్యర్థిగా అంటే గతంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఇండిపెండెంట్గా నామినేషన్ వేశారు. ఆయన నామినేషన్ ఉపసంహరణ ఉపసంహరించుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే మిగిలినటువంటి ఐదు స్థానాలకు సంబంధించి రెబల్ అభ్యర్థులుగా బరిలో ఉన్నటువంటి వారు ఎవరు కూడా నామినేషన్లు విత్డ్రా చేసుకోలేదు. ఉండి నుంచి శివరామరాజు మాజీ టీడీపీ మాజీ ఎమ్మెల్యే, ఆయన విత్డ్రా చేసుకుంటారని అనుకున్నప్పటికీ కూడా ఆయన నామినేషన్ ఉపసంహరించుకోలేదు. అలాగే పోలవరం నుంచి ముప్పిడి సూర్యచంద్రరావు కూడా ఉన్నారు, బరిలో ఉన్నారు, నామినేషన్ ఉపసంహరించుకోలేదు. అలాగే విజయనగరం నుంచి మేసాల గీత కూడా నామినేషన్ ఉపసంహరించుకుంటారు చివరి నిమిషంలో అని అనుకున్నప్పటికీ కూడా ఆమె కూడా నామినేషన్ ఉపసంహరించుకోలేదు. సో విజయనగరంలో కూడా టీడీపీకి కూటమికి రెబల బెడద తప్పడం లేదు. అలాగే గన్నవరం నుంచి బీజేపీ అభ్యర్థి కూడా రెబల అభ్యర్థిగా కూడా నామినేషన్ వేశారు, కొర్రపోలు శ్రీనివాసరావు, ఆయన కూడా నామినేషన్ ఉపసంహరించుకోలేదు. ఇక కావలి స్థానం నుంచి కూడా కావలి నుంచి పసుపులేటి సుధాకర్ రెబల అభ్యర్థిగా నామినేషన్ వేశారు, ఆయన కూడా నామినేషన్ ఉపసంహరించుకోలేదు.
ఎందుకని?
ఇక మిగిలినటువంటి నామినేషన్లు చూసినట్లయితే మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రెండు వేల ఏడు వందల ఐదు నామినేషన్లు ఆమోదం పొందితే వాటిలో కొన్ని చోట్ల, ఎందుకంటే కొన్ని చోట్ల అభ్యర్థులు ఎక్కడైనా ఏదైనా లీగల్ ఇష్యూస్ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చి నామినేషన్ కనుక రిజెక్ట్ అవుతే తమ కుటుంబ సభ్యుల నామినేషన్ అయినా యాక్సెప్ట్ చేస్తారనే ఉద్దేశంతో చాలా చోట్ల తమ కుటుంబంలో తమ భార్యలు భార్య లేదంటే బ్రదర్స్ కానీ ఎవరో ఒకరు కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరితోటి నామినేషన్లు వేయించారో అటువంటి నామినేషన్లు చాలా వరకు కూడా ఉపసంహరించుకున్నట్లుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారము.
Okay
రాజమండ్రి రాజమండ్రి నుంచి టీడీపీ తరఫున బరిలో ఉన్నటువంటి రాజమండ్రి సిటీ నుంచి ఆదిరెడ్డి భవాని ప్రస్తుతం మాజీ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఇప్పుడు టీడీపీ అభ్యర్థిగా ఆదిరెడ్డి వాసు పోటీలో ఉన్నారు. సో ఆదిరెడ్డి వాసుతో పాటుగా ఆదిరెడ్డి భవానీ కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. అయితే ఆదిరెడ్డి భవానీ ఈ రోజు నామినేషన్ ఉపసంహరించుకున్నారు. అదేవిధంగా పలు జిల్లాల్లో ఈ రకంగా కుటుంబ సభ్యుల తరపున వేసినటువంటి వారు కుటుంబ సభ్యులు అంటే భార్య లేదా భర్త కానీ లేదంటే ఇతర కుటుంబ సభ్యులు ఎవరైతే నామినేషన్లు అదనంగా నామినేషన్లు వేశారో అటువంటి వారంతా కూడా నామినేషన్లు విత్డ్రా చేసుకున్నారు.
okay M M P Rao M P Rao ఒక్క నూజివీడు మినహా రెబల్స్ ఆల్మోస్ట్ మీరు ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు.
మరి మొత్తంగా ఎన్ని నామినేషన్లు ఉపసంహరించుకున్నారు, ఏ ఏ జిల్లాల్లో ఎక్కువ నామినేషన్లు?
ఒక్క నూజివీడు మినహా రెబల్స్ ఆల్మోస్ట్ ఫీల్డ్లోనే ఫ్రేమ్లోనే ఉన్నారని చెప్తున్నారు. పార్టీలు వాళ్ళని బుజ్జగించలేదా? బుజ్జగించినా వాళ్ళు విత్డ్రా చేసుకోవడానికి అంగీకరించలేదా? ఏం జరిగింది? ఎందుకు ఇంత రెబల్ బెడద కనిపిస్తున్నట్టు?
అంటే రెబల్స్ బెడద విషయానికి వస్తే ఉండి పశ్చిమ గోదావరి జిల్లా ఉండి సీటు చాలా కీలకమైనది. ఉండిలో వరుసగా తెలుగుదేశం పార్టీ గెలుస్తూ వస్తుంది. ఇప్పుడు ఈరోజు ఎవరైతే రెబల్ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి శివరామరాజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండి నుంచే ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపురం నుంచి టీడీపీ ఎంపీ అభ్యర్థిగా ఆయన బరిలో ఉన్నప్పటికీ కూడా ఓడిపోయారు. అయితే మళ్ళీ నాకు ఉండి స్థానం కావాలి, అసెంబ్లీ టికెట్ కావాలి అని చెప్పేసి పట్టుబట్టారు. అయినప్పటికీ కూడా శివరామరాజుకు టికెట్ ఇవ్వడానికి చంద్రబాబు అంగీకరించలేదు. ఆ తర్వాత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామరాజుకి ఇచ్చినప్పటికీ కూడా ఆ తర్వాత ప్రత్యేక పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజుకు సీట్ ఇవ్వాల్సి వచ్చింది. అయినప్పటికీ కూడా అక్కడ రఘురామకృష్ణరాజు శివరామరాజుతో మాట్లాడారు. టీడీపీ అధిష్టానం కూడా శివరామరాజుతో మాట్లాడి నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన ఏమాత్రం కూడా వెనక్కి తగ్గలేదు. ఖచ్చితంగా నేను పోటీలో ఉంటాను అన్నారు. గత ఇరవై రోజుల నుంచి కూడా ఉండి నియోజకవర్గంలో ఆయన ప్రచారం కూడా కొనసాగించుకుంటూ వస్తున్నారు. సో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీలో ఉంటాను, ఖచ్చితంగా గెలుస్తానని అయితే ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఆయన నామినేషన్ విత్డ్రా చేసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఉండి నియోజకవర్గంలో టీ కూటమి తరపున టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి రఘురామ కృష్ణరాజు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇదే శివరామరాజు ఇప్పుడు ఇండిపెండెంట్ గా బరిలో ఉన్నటువంటి శివరామరాజు గతంలో తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేశారు.
Right
నిన్న మొన్నటి వరకు కూడా టీడీపీలోనే ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా టీడీ ఉండిలో కూటమి అభ్యర్థులకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది.
right
మిగిలిన చోట్ల కూడా అధిష్టానం బుజ్జగించే ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అభ్యర్థులు ఎవరు కూడా వెనక్కి తగ్గలేదు. మరి So ఖచ్చితంగా ఈ మిగిలిన ఈ ఆరు స్థానాల్లో అంటే నూజివీడు మినహా మిగిలినటువంటి ఐదు స్థానాల్లో కూటమి అభ్యర్థులకు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయని అర్థమవుతుంది.
right.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.